Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఏపీలో రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక దీని ప్రభావంతో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, వీడియోని హైప్ చేయండి. దీని ద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలుస్తుంది. మన ఛానల్లో డైలీ ఏపీ వెదర్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి, అవన్నీ మీరు మిస్ కాకుండా అయితే ఉండొచ్చు. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. నైరుతి బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన తీవ్ర వాయుగుండం ప్రభావంతో ఏపీలో వచ్చే రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ముఖ్యంగా ఈ వాయుగుండము శ్రీలంక వైపుగా కదులుతోందని, ఇక ఇది ఇవాళ ట్రింకోమలి జాఫ్నా మధ్య తీరం దాటే అవకాశం ఉన్నట్లు అధికారులు అయితే వెల్లడించారు. తీర ప్రాంతాల్లో గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అయితే తెలిపారు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం కొనసాగుతోంది. ఇది మొదట తుఫానుగా బలపడుతుందని వాతావరణ శాఖ విభాగం అంచనా వేసినప్పటికీ పరిస్థితులు అనుకూలించకపోవడంతో బలపడలేదని వాతావరణ నిపుణులు అయితే తెలిపారు. ఇక తీవ్ర వాయుగుండం ప్రస్తుతం వాయువ్య దిశగా కదులుతోంది. ఇక ఇది శ్రీలంకలోని ట్రింకోమలి జాఫ్నా మధ్య తీరం దాటుతుందని ఐఎండీ కూడా అంచనా అయితే వేసింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ముఖ్యంగా ఈ వాయుగుండం ప్రభావంతో మచిలీపట్నం, విశాఖపట్నం, కాకినాడ, గంగవరం, కృష్ణపట్నం, నిజాంపట్నం పోర్టులకు తుఫాను హెచ్చరికల కేంద్రం ఒకటో నంబరు హెచ్చరికలను జారీ చేసింది. ఇక ఈ వాయుగుండం ప్రభావంతో నేడు రేపు దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. అదేవిధంగా తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లు అంచనా అయితే వేసింది. గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని తెలిపింది. ఇక ఏపీలో వాయుగుండం ప్రభావంతో నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే బాపట్ల, పల్నాడు, ప్రకాశం, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది.